హలో, ఈరోజండి నేను పాలకూర కొబ్బరికాయ ఫ్రై చూపిస్తానండి. ఇంట్లో నేను చేస్తున్నాను. డైరెక్ట్ కూర చేసేసుకుందామండి. శనగపప్పు అండి, మినపప్పు, పొట్టు మినపప్పు వేసుకున్నాను. పాలకూర కొబ్బరికాయ అంటేనండి, మనం పాలకూర అది పచ్చిగా ముత్తుగా వేయించి పెడితే ఎవరో తినరు కదా. అలా కాకుండా కొంచెం కొబ్బరి వేసి వేయించుకున్నాం అనుకోండి, పిల్లలు తింటారు. అలాగే ఇప్పుడు మనం దేవుడికి కొట్టుకున్న కొబ్బరికాయలు ఉంటాయి కదా, అది ఏముందండి, ఒక అరచెప్పేసి చేసుకున్నాం అనుకో, కూర చాలా కమ్మగా ఉంటుంది. వెల్లుల్లిపాయ గుడ్లు, ఎండుమిరపకాయలు వేద్దామండి. అలాగే కొంచెం కరివేపాకు, ఆ తర్వాత ఉల్లి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఒంటికి కూడా మంచిదే, అలాగే కూర కూడా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు వేద్దాం, అలాగే పచ్చిమిర్చి. ఇవి మగ్గుతూ ఉంటాయి కదా, ఈ లోపల పాలకూర ఫ్రెష్గా కోసి పెట్టు. దగ్గర దగ్గర ఉల్లిపాయలు వేగిపోయి కదా, ఇవండి పాలకూర వేసుకుందాం. పాలకూర అండి చాలా సన్నగా కోసుకొని వేసుకున్నాం అనుకో, తొందరగా ఫ్రై అయిపోతుంది. పాలకూర వేడికే అయిపోతుంది, కానీ అందులో కొబ్బరి వేసిన తర్వాత కొంచెం బాగా వేగనిద్దాం. రెండు కలిపి మగ్గుతాయండి. కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. ఎక్కువ అక్కర్లొద్దు, ఒక అరసిప్పు అయితే సరిపోతుంది నాలుగైదు కట్టలకి. ఈ రెండు కలిపి ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిద్దాం మూత పెట్టేసి. కొంచెం దగ్గర దగ్గరికి అయింది కదా, కొంచెం అండి ఉప్పు వేసుకుందాం. పాలకూరలో ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇంకా కొంచెం పసుపు చాలు. ఇదండి, ఇందులో కారం వేయక్కర్లద్దు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం వద్దు. అయిపోయిందండి పాలకూర పాలకూర కొబ్బరికాయ చాలా చాలా బాగుంటుంది. ఎలాగ రోజు కూరలు వండుకుంటాం, ఒక ఆకుకూర ఎక్కువ వండుకుంటాం కాబట్టి ఇలాగ ఏదన్నా పదే పది నిమిషాల్లో తయారైపోతుంది. ఇలా మంచిగా ఏదైనా కొబ్బరి మిగిలినప్పుడు ఇలా పాలకూర వేసి వండుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.